శ్రీనివాస్ గౌడు కనీసం మన గౌడ బిడ్డలను కూడా వదిలిపెట్టలేదు. మన సొంత కులమైనటువంటి గౌడ జాతికి చెందినటువంటి పాల్కొండ ఫామ్ హౌస్ ను ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్కి చెందినటువంటి భూమిని, అంటే ఒక గౌడ బిడ్డ అయినటువంటి ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్ భూమిని కబ్జా చేసి సొంత ఫామ్ హౌస్ కట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ గౌడ్ అని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి మీరు అందరు కూడా. మంత్రి అయితే శ్రీనివాస్ గౌడ్ ఏం చేసిండు? భూములు ఎట్లా కబ్జా చేయాలి, ఆస్తులు ఎట్లా పెంచుకోవాలని చేసిండు. మన పొన్నమన్న ఏం చేసిండు? సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఎట్లా పెట్టియాలని పొన్నమన్న ముఖ్యమంత్రి గారిని అడిగి తొందరలోనే ఫామ్ మన ట్యాంక్ బండ్ మీద పొన్నమన్న పాపన్న విగ్రహాన్ని పెట్టియబోతుండు. ఎప్పుడన్నా శ్రీనివాస్ గౌడ్ పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని ఎప్పుడన్నా కొట్లాడిండా? మీ తరపున ఎప్పుడన్నా మాట్లాడిండా? మంత్రి పదవి తీసుకున్నాడు, గౌడ్ల పేర్లు చెప్పుకొని మంత్రి పదవి పొందిండు, మంత్రి పదవిని అడ్డంగా పెట్టుకొని భూ కబ్జాలు చేసుకుండు. కానీ మీకోసం ఎప్పుడు కూడా పాటుపడనటువంటి గౌడ దుర్మార్గుడు శ్రీనివాస్ గౌడ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ఇందాక పొన్నమన్నతో మాట్లాడుతున్నప్పుడు చెప్తుండే, ఖచ్చితంగా జనగామ జిల్లాకు పాపన్న గౌడ్ జిల్లాగా మార్చడం కోసం నేను ప్రయత్నం చేస్తా, ఒప్పించి జిల్లా పేరు పాపన్న గౌడ్ జిల్లాగా మారుస్తాను పొన్నమన్న చెప్తుండే. ఎప్పుడన్నా ఎప్పుడన్నా శ్రీనివాస్ గౌడ్ ఈ అంశాన్ని ముఖ్యమంత్రికి దగ్గరని చెప్పుకునేటోడు ఎప్పుడన్నా మన గౌడుల ఆత్మ గౌరవం పెరిగేటట్టుగా జనగామ జిల్లాని పాపన్న గౌడ్ జిల్లాగా మార్చాలని ఎప్పుడన్నా అడిగిండా? అడగలేదు. ఎందుకంటే మన మీద ప్రేమ లేదు, భూ కబ్జాల మీద, సెటిల్మెంట్ల మీద ఆయనకున్నటువంటి ధనార్జన మీద ప్రేమ ఉంది. కానీ మనం మన మన మీద, మన ప్రాంతం మీద ఎప్పుడు కూడా ప్రేమ లేదనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. రానున్న లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను, మమ్మల్ని ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటది. ఎట్లయితే సోనియమ్మ దీవెనలు, మల్లికార్జున్ ఖార్గే దీవెనలు, రాహుల్ గాంధీ గారి దీవెనలతో పొన్నమన్న మంత్రి అయ్యి ఇవాళ ఏదైతే రవాణా శాఖ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది మహిళలకు ఉచితంగా రవాణా సౌకర్యం కలిగిస్తుందో, ఆ మంత్రిగా దీవించినటువంటి ఎట్లయితే సోనియమ్మ దీవించిందో అదే విధంగా ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని విధాలుగా గౌడ బంధువులకి అండగా ఉంటదని నేను ఇవాళ ఈ సందర్భంగా హామీ ఇస్తూ అందరు రావడం జరిగింది. మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రానున్న ఎంపీ ఎలక్షన్లో నన్ను మీ బిడ్డగా దీవించండి, నేను మీకు అండగా ఉంటాను. మీ సమస్యలన్నీ కూడా ఎప్పుడు మీకు ఏ సమస్య వచ్చినా నేను పొన్నమన్న దగ్గరకు పోయి, ఎందుకంటే నాకు ఆ హక్కు ఉంది పొన్నమన్న దగ్గర, నన్ను ఆయన సొంత కుటుంబ సభ్యునిగా భావిస్తాడు ఎప్పుడు కూడా. మీకే సమస్య ఉన్నా నేను పొన్నమన్న దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని హామీ ఇస్తూ.